అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. సుమారు Ktr కి సంబంధించినటువంటి ఏసీబీ విచారణ ఏడు గంటల సేపు నడిచింది. ఏడు గంటల విచారణ అయిపోయిన తర్వాత Ktr ఏసీబీ ఆఫీస్ నుండి బయటకు వచ్చిండు. సో ఆయన Ktr BRS పార్టీ ఆఫీస్కి వెళ్ళిండు. BRS పార్టీ ఆఫీస్లో ఆయన ప్రెస్ మీట్ కూడా పెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. Ktr బయటకు వచ్చినటువంటి ఆ విజువల్స్ కూడా మీరు చూడొచ్చు. BRS పార్టీ ఆఫీస్లో హరీష్ రావు, Ktr ఇద్దరు కూడా హగ్ చేసుకున్నారు. BRS పార్టీకి సంబంధించిన క్యాడరు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే Ktr కు హరీష్ రావుకి ఎక్కడో గ్యాప్ వచ్చింది, వాళ్ళిద్దరికి పంచాయతీలు ఉన్నాయి. సో Ktr కి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి నుండి ఏకంగా BRS పార్టీ పగ్గాలు kcr ఇస్తున్న నేపథ్యంలో హరీష్ రావు ఎందుకో ఫీల్ అవుతా ఉన్నాడు అనేటటువంటి ఒక చర్చ నడిచింది. ఈ నేపథ్యంలోనే వాళ్ళిద్దరూ హగ్ చేసుకున్నటువంటి ఈ వీడియో కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారినటువంటి పరిస్థితి. ఏసీబీ విచారణ అయిపోయిన తర్వాత, అంటే యాంటీ కరప్షన్ బ్యూరోకి సంబంధించిన విచారణ అయిపోయిన అనంతరం Ktr, హరీష్ రావు ఇద్దరు కూడా వాళ్ళు కౌలించుకున్నటువంటి ఆ వీడియో కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో పూర్తి స్థాయిలో వైరల్గా మారినటువంటి పరిస్థితి. Ktr ప్రెస్ మీట్ పెట్టిండు. ఆ ప్రెస్ మీట్లో Ktr సంచలనమైనటువంటి అంశాలు తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసిండు. Revanth Reddy దుమ్ము దులిపిండు. Ktr Revanth Reddy దుమ్ము దులిపిండు. ఆయన ఆయన స్టైల్లో ఆయన మాట్లాడిండు. వాస్తవానికి Ktr మాటల వల్లనే BRS చాలా ఇబ్బంది పడ్డదని స్టార్టింగ్ నుండి మాట్లాడుతూ వచ్చారు. కానీ మరి Revanth Reddy బాటలోనే Ktr పోతున్నాడు. Ktr స్టార్టింగ్లో కొంత ఆయన సౌమ్యంగా మాట్లాడేది, Revanth Reddy అంత గంభీరంగా మాట్లాడకపోతుండే. కానీ Revanth Reddy గంభీరంగా మాట్లాడేసరికి Ktr కూడా అదే తరహాలో గంభీరంగా మాట్లాడడం స్టార్ట్ చేసిండు. Revanth Reddy గట్టిగా మాట్లాడడం స్టార్ట్ చేసిండు, Ktr కూడా Revanth Reddy లెక్కన గట్టిగా మాట్లాడడం స్టార్ట్ చేసిండు. Revanth Reddy మాట్లాడితే కొంత ఆయన భాష, ఆయన విధానం డిఫరెంట్ ఉంటుంది, డిఫరెంట్ స్టైల్లో మాట్లాడతాడు. అప్పుడప్పుడు చిన్న చిన్న ఆనిముత్యాల లాంటి బూతులు వస్తూ ఉంటాయి నోట్లకెళ్ళి. సో Ktr కూడా అదే తరహాలో బూతులు మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు నన్ను అడిగితే ఇప్పుడు Ktr అయినా, Revanth Reddy అయినా, kcr అయినా వీళ్ళని చూసి కొత్తగా రాజకీయం చేద్దాం అనుకుంటున్నటువంటి వ్యక్తులు ఏం నేర్చుకోవాలి? వీళ్ళ బూతులు నేర్చుకోవాలా, వీళ్ళ వీళ్ళ అన్పార్లమెంటరీ భాష నేర్చుకోవాలా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇష్టానుసారంగా నోటికొస్తే ఎంత వస్తే అంత మాట్లాడుతున్నారు. సరే, ఇవన్నీ పక్కన పెడదాం. ఒకసారి హరీష్ రావు Ktr ని ఉద్దేశిస్తూ ఏమని మాట్లాడింది అనేది ఒకసారి మనం మీకు వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తా. ఒకసారి హరీష్ రావు ఏమని మాట్లాడిండు Ktr ని ఉద్దేశించి అనేది ఒకసారి చూద్దాం. మీకు వీడియో చూడండి. ఇది BRS భవన్లో ఆయన మాట్లాడినటువంటి మాటలు. ఆ Ktr ఏసీబీ విచారణ అయిపోయిన తర్వాత ఒకసారి చూడండి.
కేసులు పెడుతున్నావు బిడ్డ, నువ్వు ఎన్ని కేసులు పెట్టినా Ktr గారు ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి అని చెప్పి కేటీఆర్ గారితో పాటు లక్షలాది మంది BRS కార్యకర్తలు, BRS కుటుంబ సభ్యులు Ktr ముట్టుకుంటే నీ Congress నువ్వు జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తూ నేను ఇంకెక్కువ టైం తీసుకోకుండా.
సో విన్నారు కదా, ఫస్ట్ టైం KTR ని పొగుడుతూ, KTR ని ఉద్దేశిస్తూ, KTR ఒక తోపు, KTR ఒక పెద్ద వ్యక్తి, KTR గొప్ప వ్యక్తి అనేటటువంటి తరహాలో హరీష్ రావు KTR ని పొగుడుతూ మాట్లాడింది. చాలా ఫస్ట్ టైం. అంటే ఇప్పుడు ఇద్దరు కలిసిపోయిరా బాబామరుదులు ఇద్దరు అనేది ఒక పెద్ద చర్చ నడుస్తుంది Congress లో. వాస్తవానికి Congress లో సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేసిర్రు. ఏది మొన్న జరిగినటువంటి వరంగల్ సభలో హరీష్ రావు ఫ్లెక్సీలు లేవని, హరీష్ రావు ఫ్లెక్సీలు లేకపోతే ఇద్దరికి పంచాయతీ అయిందని, హరీష్ రావు BRS నుండి వెళ్ళిపోతుండని చెప్పి నానా రకాల పంచాయతీలు వచ్చినాయి. కానీ ఇప్పుడు హరీష్ రావు KTR ని ఉద్దేశించి మాట్లాడినటువంటి వీడియోలో ఏముంది, బిడ్డ నువ్వు ఎన్ని కేసులు పెట్టినా KTR అనే వ్యక్తి ఒక శక్తి అనేటటువంటి మాట మాట్లాడిండు. ఆయన వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి. KTR ని గనక టచ్ చేస్తే Congress పార్టీ ఖతమైపోతుంది, Congress పార్టీ భస్మమైపోతుంది అనేటటువంటి తరహాలో హరీష్ రావు మాట్లాడిండు KTR ని ఉద్దేశిస్తూ. అంటే KTR నాయకత్వంలో నేను పనిచేయడానికి రెడీగా ఉన్నాడు అని ఒప్పుకుంటుండు హరీష్ రావు. సో ఇక్కడ వీళ్ళిద్దరు కూడా కలిసిపోయి ఇప్పుడు పంచాయతీలు కూడా లేవు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. అయితే KTR ఆయన ప్రెస్ మీట్లో ఏం మాట్లాడిండు అనేది ఒకసారి మనం చాలా క్లియర్ కట్గా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం. రేవంత్ రెడ్డిని ఉద్దేశిస్తూ ఆయన కొన్ని సంచలనమైనటువంటి స్టేట్మెంట్స్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసింది KTR. ఆ ఏసీబీ ఆఫీస్లో విచారణలో ఏం జరిగింది, KTR మూడోసారి విచారణకు పోయిండు, Revanth Reddy KTR ని ఏం చేయాలనుకుంటున్నాడు, అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి లేకపోతే KTR ని ఇబ్బంది పెట్టాలా, ఏం చేయాలనుకుంటున్నాడు, ఆయన ఒపీనియన్ ఏంది, అసలు KTR ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నాడు, జరుగుతున్నటువంటి అంశం ఏందనేది పిన్ టు పిన్ KTR మాటల్లోనే ఒకసారి మనం వినేటటువంటి కార్యక్రమం చేద్దాం. మళ్ళీ చెప్తున్నా, Revanth Reddy దుమ్ము దులిపిండు KTR. ఒకసారి ఈ వీడియో వింటే మీకు ఒక క్లారిటీ వస్తుంది, క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఓపికతో ఈ వీడియో వినేటటువంటి కార్యక్రమం చేయండి. అసలు ఏం జరిగింది విచారణలో అనేది పిన్ టు పిన్ KTR చెప్తాడు.
న్యాయస్థానాల మీద నమ్మకం ఉన్న వ్యక్తులుగా నువ్వు ఎన్నిసార్లు పిలిస్తే అన్నిసార్లు వస్తా అని చెప్పిన పొద్దున్నుంచి తొమ్మిది గంటలు ఒకటే క్వశ్చన్, అటు తిప్పడుగుడు ఇటు తిప్పడుగుడు, తిర్ల మరలేసి మరల తిరలేసి అడిగిందే అడిగి అడిగిందే అడిగి నేను కుల్లం కుల్లా చెప్పిన ఇప్పుడే హరీష్ రావు గారు చెప్పినట్టు ఈడికెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో ఫార్ములా ఈ రేస్ పోవద్దు అని చెప్పి మొదటి సంవత్సరం విజయవంతంగా నిర్వహించిన తర్వాత రెండో సంవత్సరం కూడా ఈడనే ఉండాలి అని చెప్పి ప్రభుత్వ పరంగా విధానపరమైన నిర్ణయం తీసుకున్నాము. తీసుకొని మరి కొంత డబ్బులు చెల్లించినాం. ఒక్క రూపాయి కాదు కదా, ఒక పైసా కూడా అవినీతి జరగలేదు. ఈడికెళ్ళి పైసా పోయింది, అక్కడ ఉన్నది, ఇలా అవినీతి ఎక్కడ ఉంది అని అవినీతి నిరోధక శాఖ అధికారులను అడిగినాం. సమాధానం లేదు. మేమేమే బెబ్బెబ్బే ఏంది అంటే ఫైల్ ఇటు పోయిందా, ఇటుకెళ్ళి పోయిందా, నువ్వు కుడి చేతులకి వెళ్ళి ఇచ్చినావు పైసలు, ఎడమ జేబులోకి వెళ్ళి ఇచ్చినావు పైసలు అని చెప్పి పనికి మాలిన ప్రశ్నలు తప్ప, చిట్టినాయుడు రాసిచ్చి పంపిన ప్రశ్నలు తప్ప ఏమీ లేదు విషయం. అందుకే నేను మొన్న చెప్పినా మళ్ళీ చెప్తున్నా, ఇది లొట్ట పీస్ కేసు, ఈయన ఒక లొట్ట పీస్ ముఖ్యమంత్రి. ఏది కాదు వీళ్ళతో ఏం చేయకు,
ఇప్పుడు నేను ఏమంటున్నా, గతంలో లొట్ట పీసు అనేటటువంటి పదం వాడినందుకు తీన్మార్ మల్లన్న తీసుకుపోయి జైల్లో పెట్టింది ఇదే KTR. ఇదే KTR తీన్మార్ మల్లన్న లొట్ట పీస్ అన్నందుకు ఆయన మీద ఇంకో కేసు పెట్టి ఆయనను అదే చెర్లపల్లి చెంచల్గూడ జైల్లో పెట్టారు. ఇప్పుడు Ktr కూడా లొట్టపీసు అనే పదం వాడిండు. లొట్టపీసు కేసు అన్నాడు, లొట్టపీసు ముఖ్యమంత్రి అంటున్నాడు. మరి KTRని ఏమన్నా అరెస్ట్ చేసే అవకాశం ఉంటుందా? ఏమన్నా ఉంటుందేమో మరి చూడాలి. మరి ఒకసారి మళ్ళీ వినండి ఈ మాట, ఆయన అన్నటువంటి మాట.
వెళ్ళి ఇచ్చినావా పైసలు అని చెప్పి పనికి మాలిన ప్రశ్నలు తప్ప, చిటినాయుడు రాసిచ్చి పంపిన ప్రశ్నలు తప్ప ఏమీ లేదు విషయం. అందుకే నేను మొన్న చెప్పినా మళ్ళీ చెప్తున్నా, ఇది లొట్ట పీస్ కేసు, ఈయన ఒక లొట్ట పీస్ ముఖ్యమంత్రి. ఏది కాదు వీళ్ళతోని ఏం చేయరాదు, పరిపాలన చేత కాదు, పరిపాలన చేత కాదు, ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చే దమ్ము లేదు. అందుకే దద్దమ్మ రాజకీయంతో, ఒక దద్దమ్మ రాజకీయంతో ఇవాళ తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మొన్ననే మన నాయకుడు పెద్దలు తెలంగాణ సాధించిన నాయకుడు kcr గారిని కమిషన్ ముందుకు పిలిచిండు. అంతకుముందు హరీష్ రావు గారిని కమిషన్ ముందుకు పిలిచిండు. ఆయనకున్నదంతా ఒకటే షోకు, నేను నెల రోజులు జైలున్నా లుచ్చా పని చేసి వీళ్ళని కూడా పెట్టాలి ఒక కొన్ని రోజులు, అదొక్కటే ఆయన షోకు. ఆయనకున్న పైశాచికానందం అదొక్కటే. సాడిస్టులు ఉంటారు చూడు కొంతమంది, నాకు దక్కంది ఎవరికి దక్కద్దు అన్నట్టు, నాకు జరిగింది నీకు కూడా జరగాలన్నట్టు ఆయన ఎట్టి పరిస్థితిలో కొన్ని రోజులు జైల్లో పెడదామన్నది ఆయన షోకు. అందుకే నేను ఇలా అధికారులకు కూడా చెప్పిన, మీకు పైకెళ్ళి రావచ్చు ఆదేశాలు ఇప్పటికే, దబ్బన వస్తే పెడితే పెట్టుకోర్రా పోయి ఏముంది, ఓ మీరు పంపితే కూడా పదిహేను రోజులు పోయేస్తా ఏమున్నది, మంచిగా రెస్ట్ తీసుకొని వస్తా అని చెప్పిన. ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నా, తప్పు చేయలేదు, తలదించుకునే పని ఎంత మాత్రం చేయలేదు. తెలంగాణ ప్రతిష్టను పెంచే పని చేసినాం, తెలంగాణ ప్రతిష్టను ఆకాశం స్థాయికి తీసుకుపోయే పని చేసినాం తప్ప తప్పు చేయలేదు. అది కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, ఫార్ములా ఈ కావచ్చు, ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కాళేశ్వరం. అందులో చేయని తప్పుకు ఇవాళ kcr గారిని హరీష్ రావు గారిని పిలిచి వాళ్ళని అక్కడ ఇబ్బంది పెట్టే ప్రయత్నం, మన నాయకులు కార్యకర్తల ఆత్మస్థైర్యం దెబ్బతీసే ప్రయత్నం అక్కడ కమిషన్ ముందు. ఇక్కడ ఏసీబీ అని పెట్టి మరి ఇక్కడేదో జరిగిపోయిందని చెప్పి ఏ కరప్షన్ జరగని ఒక కేసులో యాంటీ కరప్షన్ బ్యూరోని ఇన్వాల్వ్ చేసి మా ఆర్ఎస్ ప్రవీణ్ అని చెప్పిండు, నా చరిత్రలో ఇంతకంటే తుపేల్ కేసు నేను ఎప్పుడు చూడలే, ఇరవై ఆరు ఏళ్ళు ఐపీఎస్ అధికారిగా పనిచేసినా ఇంతకంటే తుపేల్ కేసు నా జీవితంలో చూడలేదని చెప్పి వారు కూడా చెప్పినారు. అంటే ఇట్లాంటి కేసులు పెట్టి ఏదో సాధిస్తాను Revanth Reddy గారు అనుకుంటున్నాడు. నేను Revanth Reddy కి చెప్పేది ఒకటే, నా మీద ఇప్పటికే పద్నాలుగు కేసులు పెట్టినావు, ఇంకో పద్నాలుగు వందల కేసులు పెట్టుకో, అవసరమైతే జైల్లో పెట్టుకో, ఏమన్నా చేసుకో, భయపడేది లేదు. తెలంగాణ కోసం ఆనాడు జైలుకు పోయినాం, ఇవాళ అవసరమైతే తెలంగాణ ప్రతిష్టను పెంచడానికి తీసుకున్న ఒక నిర్ణయం వల్ల మళ్ళీ జైలుకు పోవాల్సి వస్తే కూడా భయపడేటోడు ఎవడు లేడు. నీ ఉడత ఊపులకు ఎట్టి పరిస్థితుల్లో భయపడవు. నేను మిమ్మల్ని అందరికీ కోరేది ఒకటే, ఇదేంటంటే డైలీ సీరియల్ లెక్క అయిపోయింది. ఎట్లా అంటే ఒకరోజు పిలుచుడు, కూర్చోబెట్టుడు, తొమ్మిది గంటలు ఆడ కూర్చోబెట్టి ఛాయ్ తాగిపించి ఏం చెప్తాం సార్, ఇక మాకు పైకి వెళ్ళే ఆదేశాలు ఉన్నాయి, ఏం చేయాలని పాపం వాళ్ళు కూడా ఇక ఏం చేయాలో తెలియక అడిగిందే అడుగుతాను. అందుకే నేను మీకు కూడా రిక్వెస్ట్ చేసేది ఒకటే, మనం అందరం కూడా కాన్సన్ట్రేషన్ చేయాల్సింది, మనందరం కూడా పార్టీగా ఆలోచన చేయాల్సింది, దృష్టి సారించాల్సింది రెండు మూడు పనుల మీద. ఒకటి, ఖచ్చితంగా మరి మనం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒక్కొక్క ఊర్లో బరి గీసి లైన్ గీసి ఒక్కొక్క Congress పార్టీ నాయకుని ఫుట్బాల్ ఆడుడు ఎట్లా ఎట్లా Congress పార్టీని చిత్తు చిత్తుగా ఓడగొట్టాలి లోకల్ బాడీ ఎలక్షన్ లో, దాని మీద దృష్టి పెడదాం. రెండవది, ఈ నెల ఇరవై ఒకటో తారీఖున కాళేశ్వరం ప్రాజెక్టు ప్రారంభించి సరిగ్గా ఆరు సంవత్సరాలు కాబోతా ఉన్నది. రెండు వేల పంతొమ్మిది ఆనాడు జూన్ ఇరవై ఒకటి నాడు మానూరు పెద్దలు
సో ఇట్లా Ktr మాట్లాడుతూ వచ్చిండు. విచారణ అయిపోయిన తర్వాత సో ఆయన BRS భవన్లో చాలా అగ్రెసివ్గా మాట్లాడిండు. తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి లీడర్లతో కూడా ఆయన సమావేశమైందట.
మన తెలంగాణ.
సో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఏ విధంగా ముందుకు పోదాం, స్థానిక సంస్థ ఎన్నికలలో మనకు ఎక్కువ సీట్లు రావాలి, ఎక్కువ ఓట్లు రావాలి. సో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలకు కూడా kcr గతంలోనే చెప్పిండట, ఇప్పుడు Ktr కూడా అదే మాట చెప్పిండట BRS పార్టీ ఆఫీస్లో, జనాల్లో తిరగండి, మిమ్మల్ని కొట్టినా మంచిదే, జనాలు మిమ్మల్ని తిట్టినా మంచిదే, అన్నీ భరించుకుంటూ తిరగండి, అన్నీ భరించుకుంటూ ఉండండి. ఇప్పుడు Ktr పెద్ద స్ట్రాటజీ ఏంటంటే Congress పార్టీ ఎమ్మెల్యేలు నియోజకవర్గాల్లో తిరుగుతలేరు, కానీ ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి ఓడిపోయిన ఎమ్మెల్యేలు తిరిగేటప్పటికి జనాలు ఏమనుకుంటారు, గెలిచినోడే మా దగ్గరకు వత్తలేడు, ఓడిపోయినోడన్న వచ్చిండు, ఓడిపోయినోడన్నా మా బావోగులు తెలుసుకుంటున్నాడు, ఓడిపోయినోడన్నా మా గురించి పట్టించుకుంటుండు, ఈ సర్పంచ్ ఎన్నికలలో వీళ్ళకన్నా ఓటేద్దామనే ఆలోచనలో పబ్లిక్ వస్తారేమో అనేటటువంటి నేపథ్యంతో Ktr BRS పార్టీకి సంబంధించిన లీడర్లకు అందరికీ కూడా ఆదేశించిండట, ఇమీడియట్లీ మొత్తం అక్కడే తిరగండి, గ్రామంలోనే ఉండండి, ఒక్కొక్క గ్రామానికి వార్డు వార్డుకు ఒక ఇన్ఛార్జిని పెట్టండి అనేటటువంటి ఒక మాట Ktr చెప్పిండు అనేది ఒక చర్చ. దాదాపు పదివేల గ్రామ పంచాయతీలు ఉన్నట్టున్నాయి. మరి అన్నిటికీ Ktr ఇన్ఛార్జీలను పెట్టి ఒక హంగామా సృష్టించేటటువంటి ఒక కార్యక్రమం కనబడుతున్నది. తర్వాత Ktr స్ట్రాటజీ ఏంటంటే జైలుకు పోతే కొంత పాజిటివ్ వస్తుంది, జైలుకు పోయి ఇమీడియట్లీ బయటకు వచ్చుడుతో పాదయాత్ర చేద్దాం, పాదయాత్రకు ముందుకు పోదాం అనేటటువంటి ఆలోచనలో Ktr స్ట్రాటజీ ఉంది. Ktr అరెస్టు పైన Congress హైకమాండ్ Revanth Reddy గారి పైన కొంత సీరియస్గా ఉన్నారు అనేది ఒక చర్చ. నెక్స్ట్ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా pin to pin. K T R arrest అయితే Congress కు లాభమా నష్టమా, kcr ని ఇబ్బంది పెడితే Congress కు లాభమా నష్టమా, Ktr ని ఎందుకు అరెస్ట్ చేస్తలేరు? వాస్తవానికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సౌత్ కొరియాకు పోయినప్పుడు ఆయన చెప్పిండు, దీపావళికి పొలిటికల్ బాంబులు వేలబోతు పేలబోతున్నాయి అన్నాడు. ఆ పొలిటికల్ బాంబులు అవి కుక్కతోక బాంబులు అయిపోయింది, తుస్సు తుసు బాంబులు అయిపోయినాయి అంటారు కదా, ఇట్లా బాంబు పేలుతుంటే తుస్కు అంటే చూడు తుస్పటాక్ అయిపోయింది. మరి ఇప్పుడు దీపావళికి ఏమైనా బాంబు పేలుతుందా అంటే ఇప్పుడు దీపావళికి అసలు వీళ్ళ తన బాంబులే లేవు, Revanth Reddy తన బాంబులే లేవు, ఆ కుక్కతోక బాంబులు కూడా అవన్నీ అయిపోయినట్టున్నాయి అప్పుడు దీపావళికే. కాబట్టి ఇప్పుడు Ktr ని అంత ఈజీగా అరెస్ట్ చేసే అవకాశం ఉండకపోవచ్చు అని ఒక చర్చ. రెండోది ఏంటంటే లొట్టపీసు కేసు అన్నాడు, లొట్టపీసు ముఖ్యమంత్రి అన్నాడు. పదే పదే లొట్టపీసు కేసు అనేటటువంటి పనికిరాని కేసు అనేటటువంటి ఒక మాట కేటీఆర్ మాట్లాడుతున్నాడు. మరి ఈ మాటల పైన రేవంత్ రెడ్డికి కేటీఆర్ పైన చర్యలు తీసుకునే ధైర్యం ఉన్నదా? కేటీఆర్ని నిజంగా అరెస్ట్ చేసే ధైర్యము రేవంత్ రెడ్డికి ఉన్నదా? ఇది ఒక పాయింట్. ఇప్పుడు మాలాంటోళ్ళు ప్రశ్నించగానే, మాలాంటోళ్ళు ప్రభుత్వాన్ని ఒక చిన్న మాట క్వశ్చన్ చేయగానే ఇమీడియట్లీ నోటీస్ వస్తే తీసుకుపోయి జైల్లో పెడతారు. మరి ప్రతిపక్ష పార్టీ లీడరు మరి ఇష్టానుసారంగా మాట్లాడుతుంటే చర్యలు తీసుకోరా ఎట్లా? ఏది ఏమైనా కేటీఆర్ మాత్రం రేవంత్ రెడ్డి దుమ్ము దులిపిండి స్పీచ్లో. ఒకటి రెండు తప్పులు ఉన్నాయి. మరి ఆ తప్పులు రేవంత్ రెడ్డి గారు మాట్లాడినట్టే కేటీఆర్ కూడా మాట్లాడి ఉండొచ్చు. మరి కేటీఆర్ మాట్లాడిన మాటల పైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఏం చేస్తారో చూడాలి. సరే, ఏది ఏమైనా మొత్తానికి కేటీఆర్ విచారణ అయిపోయినటువంటి అనంతరం BRS పార్టీ ఆఫీస్లో ఆయన ప్రెస్ మీట్ పెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. ఆ ప్రెస్ మీట్లో అద్భుతమైనటువంటి ప్రసంగాన్ని ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. రేవంత్ రెడ్డిని ఉద్దేశిస్తూ చాలా క్లియర్ కట్గా మాట్లాడేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. మరి ఈ స్పీచ్ పైన రేవంత్ రెడ్డి ఏమైనా కౌంటర్ ఇచ్చే అవకాశం ఉంటుందా, లేకపోతే Congress పార్టీకి సంబంధించిన నేతలు ఏమైనా మాట్లాడేటటువంటి అవకాశం ఉంటుందా అనేది ముందు ముందు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.